నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ మంత్రి, అలాగే మాజీ ఎమ్మెల్యే అంబటి రాంబాబు కాంట్రవర్షియల్ కామెంట్స్కి తెరలేపారు. మామూలుగా నిన్న మొన్నటి వరకు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రోజా, కొడాలి నాని, వల్లభనేని వంశీమోహను, అలాగే అనిల్ కుమార్ యాదవ్, జోగి రమేష్ ఇలా బూతులు తిట్టే నాయకులు మాత్రమే ఉంటారు. కానీ వాళ్ళందరికీ డిఫరెంట్ అంబటి రాంబాబు. ఆయన కొద్ది గొప్ప చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద వ్యంగ్యాస్త్రాలు సంధించిన, వెటకారం ఆడినా కాస్త సబ్జెక్ట్ మీద మాట్లాడతారు, బూతులు తిట్టరు, బూతులు మాట్లాడరు అని చెప్పేసి ఒక ఇంప్రెషన్ ఉండేది. పైగా ఆయన మాట్లాడే మాటల్లో, అంటే ప్రెస్ మీట్ పెట్టి అంబటి రాంబాబు మాట్లాడే మాటల్లో 100కి 99% అబద్ధాలున్న విషయం అందరికీ తెలుసు. కానీ బూతులు లేవు కదా అని చెప్పేసి కొంత సంతృప్తి ఉండేది, కానీ కొంత ఇంప్రెషన్ ఉండేది. కానీ ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడిన మాటలకి, చంద్రబాబు మీద చేసిన నీచమైన కామెంట్స్కి, నికృష్టమైన కామెంట్స్కి, దౌర్భాగ్యమైన కామెంట్స్కి, దరిద్రమైన కామెంట్స్కి, దరిద్రమైన తిట్లకి ఇవాళ ఆయన మీద ఉన్న ఇంప్రెషన్ అంతా కూడా మురిక్కాలలో కలిసిపోయింది. అంబటి రాంబాబు మీద ఉన్న ఇంప్రెషన్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంత న్యూట్రల్గా ఉండే మనుషులు కూడా ఉంటారు, న్యూట్రల్గా ఉండే ఓటర్స్ కూడా ఉంటారు కదా, పార్టీలకు అతీతంగా ఉండే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళంతా కూడా చీతు అని ఉమ్మేసే పరిస్థితికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద అంబటి రాంబాబు చేసిన కామెంట్స్ ఇవాళ ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి, ఆయన మీద ఎంత రోత పుట్టిస్తున్నాయి, ఆయన పరువంతా డ్రైనేజ్లో ఎలా కలిపేస్తున్నాయి అని చెప్పేసి ఇప్పుడు అంతా మాట్లాడుకుంటున్నారు. అసలు అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు మీద ఎటువంటి కామెంట్స్ చేశారు అనేది ఒక్కసారి మీరే విందురు కానీ చూడండి, మళ్ళీ విందురు కానీ, క్లారిటీగా విందురు కానీ. చూశారు కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకుని ఎన్ని బూతులు మాట్లాడారో, ఎలా మాట్లాడారో, ఎంత నీచంగా మాట్లాడారో అంబటి రాంబాబు. ఆయన మంత్రిగా పనిచేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డిని బోషడికే అన్నందుకు, అంటే ఆల్రెడీ అది బోషడికే అనే పదానికి అసలు మీనింగే లేదు అన్న విషయం అందరికీ తెలిసిందే. నిజానికి చూసుకుంటే పట్టాభి జగన్మోహన్ రెడ్డిని కాదు బోషడికే అన్నది. ఎవరు అక్కడ కోటరీలో ఉండే నాయకులు ఎవరున్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు, మిగతా నాయకులు, వాళ్ళని బోషడికే అన్నాడు పట్టాభి. కానీ దానిని జగన్మోహన్ రెడ్డికి ఆపాదించుకోవటమే కాకుండా జగన్మోహన్ రెడ్డిని పట్టాభి బోషడికే అన్నందుకు ఆ బోషడికే అనే పదానికి లంజా కొడుకు అని చెప్పేసి అర్థాన్ని జగన్మోహన్ రెడ్డే తీసుకొని, సో జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ అందరికీ బీపీ వచ్చేసిందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అలాగే పట్టాభి ఇంటి మీద ఎలా దాడి చేశారనే విషయాన్ని మనం మర్చిపోయాం. అప్పుడు అంబటి రాంబాబు కూడా ఆ విషయాన్ని సమర్థించారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసిన తీరుని, వాళ్ళు చేసిన దాడిని అంతా కూడా సమర్థించారు. కానీ ఇవాళ ఆయన అదే మాటని వాడారు. చంద్రబాబును ఉద్దేశించి ఎంత నీచమైన మాట వాడారు అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే ఒక సీనియర్ పొలిటీషియన్ ఎప్పుడు 1989 నుంచి కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూ ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే అయింది 1989, మళ్ళీ 2019లో ఎమ్మెల్యే అయ్యారు. సరే, మధ్యలో గ్యాప్ ఎందుకు వచ్చింది, ప్రజలు ఆదరించలేదా, అసలు రాజకీయ పార్టీలు ఆయనకి టికెట్లు ఇవ్వలేదా, ఏం జరిగింది ఏంటనేది పక్కన పెట్టేస్తే 2019లో ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని మంత్రి కూడా అయ్యారు. మంత్రి హోదాలో పనిచేసిన వ్యక్తి ఇలాంటి నీచమైన మాటలా మాట్లాడేది. అసలు తను ఇంకా జూనియర్స్ అందరికీ చెప్పాల్సింది అంటే ఇలా ఉండకూడదు, రాజకీయాల్లో ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, రాజకీయాల్లో ఫ్రస్ట్రేషన్కి గురవ్వకూడదు, బయటకు వెళ్ళినప్పుడు హుందాగా నడుచుకోవాలి, మన మాటలు మన కంట్రోల్ తప్పకూడదు, మనం మన కంట్రోల్లో ఉండాలి అని చెప్పేసి చెప్పాల్సింది పోయి అంబటి రాంబాబే ఇలాంటి నీచమైన మాటలు, నికృష్టమైన మాటలు మాట్లాడి తన పరువుని ఈ ఏజ్లో పొలిటికల్గా మరి ఇంకొక 5 ఏళ్ళు ఉంటారో 10 ఏళ్ళు ఉంటారో యాక్టివ్గా, ఆ తర్వాత అంటే చంద్రబాబు నాయుడినే ఇంకా అయిపోయింది, ఆయన రిటైర్మెంట్కి దగ్గరికి వచ్చేసాడు, ఇంకెన్నాళ్ళు ఉండరని చెప్పేసి చంద్రబాబు నాయుడిని ఇలాంటి వాళ్ళంతా మాట్లాడతారు కదా. మరి ఈయన ఇంకా ఎన్నేళ్ళు ఉంటాడు? ఆల్రెడీ మొత్తం అంతా కూడా రిటైర్మెంట్కి దగ్గర పడిపోతున్న రోజుల్లో ఇలాంటి మాటలు మాట్లాడి అంబటి రాంబాబు చివరిలో తన పరువుని తానే తీసుకున్నారు. అంటే నిండా వడ్డించిన విస్తరలో అంత అశుద్ధం చేసినట్టు ఎంత చండాలమైన మాటలు చేశారో, ఎంత చండాలమైన వ్యాఖ్యలు చేశారో, ఎంత చండాలమైన మాటలు మాట్లాడారో మనమంతా కూడా ఇప్పుడు చూస్తున్నాం. అయితే నేను టైటిల్లో కూడా పెట్టాను, ఇక అంబటిని కాపాడేవాడు ఆ లేడు, ఆ దేవుడు కూడా అంబటిని కాపాడలేడు అని చెప్పేసి. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అంటే చంద్రబాబు లోకేష్కి మధ్య ఎలాంటి బాండింగ్ ఉంటుంది అనేది మనం చంద్రబాబుని అరెస్టు చేసినప్పుడు లోకేష్ తీరును బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆయన్ని అరెస్ట్ చేస్తే, చంద్రబాబుని అరెస్ట్ చేస్తే లోకేష్ ఎలా రియాక్ట్ అయ్యారనేది కూడా మనం అంతా కూడా చూసాం. సో మరి అలాంటిది చంద్రబాబుని ఇన్ని నీచమైన మాటలు మాట్లాడితే ఊరుకుంటారా లోకేష్? ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎలాంటి యాక్షన్ తీసుకుంటారంటే, ఇదిగోండి వల్లభనేని వంశీమోహన్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. తన తల్లి మీద నీచమైన మాటలు, తన పుట్టుక గురించి కూడా అంటే ఎంత చెత్త మాటలు మాట్లాడాడో వల్లభనేని వంశీమోహన్ లోకేష్ పుట్టుక గురించి మనమంతా కూడా చూసాం. సో మరి అలాంటి వల్లభనేని వంశీ ఎలా అయిపోయాడు, ఎలాంటి పరిస్థితికి వచ్చాడు అనేది కూడా మనం చూసాం. ఇదిగోండి, ఇలా ఉండే వల్లభనేని వంశీమోహన్ ఇలా అయిపోయాడు. తర్వాత లోకేష్ దెబ్బ ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా చూపించాడు. ఇక అంబటి రాంబాబు పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చెప్పలేం. అంబటి రాంబాబు ప్రస్తుతం చంద్రబాబు మీద చేసిన వ్యాఖ్యలు అంతా కూడా వైరల్గా మారాయి. అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా, ఇటు జనసేన పార్టీ కార్యకర్తలే కాకుండా సామాన్య ప్రజలు కూడా అంబటి రాంబాబు మీద ఆగ్రహావేశాలు వ్యక్తపరుస్తున్నారు. అసలు అంబటి రాంబాబు ఇంత ఫ్రస్ట్రేషన్కి ఎందుకు గురయ్యారు అంటే గనక లడ్డు వ్యవహారం. తిరుమల తిరుపతి లడ్డూలో కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు ఎన్డీడీబీ రిపోర్ట్ని ఆధారంగా చేసుకుని కొన్ని కామెంట్స్ చేశారు. అయితే ఈ కొవ్వు కలవలేదు, జంతువుల కొవ్వు కలవలేదు, మాకేం సంబంధం లేదు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో దీని మీద సిట్టు విచారణ వేశారు. అలాగే సుప్రీంకోర్టుకు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిబిఐ విచారణ కూడా తెచ్చుకున్నారు. సో జాయింట్ అంటే సిట్టు సిబిఐ జాయింట్గా విచారణ చేపట్టాయి. చేపట్టినప్పుడు తాజాగా సిట్టు ఏమని నివేదిక ఇచ్చింది అంటే, అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూల తయారీ 2019 నుంచి 2024 మధ్య లడ్డూల తయారీ జరిగింది కదా, దాంట్లో 62 లక్షల కిలోల నెయ్యి లాంటి ఒక పదార్థాన్ని వాడారు. అది నెయ్యి కాదు, డాల్డా, కెమికల్స్, అలాగే సుగంధ ద్రవ్యాల్ని కలిపి ఒక నెయ్యిలాగా భ్రమింపజేసే, నెయ్యిలాగా టెక్స్చర్ భ్రమింపజేసే ఒక పదార్థాన్ని తీసుకొచ్చి లడ్డూలు తయారు చేశారు. కొన్ని కోట్ల లడ్డూలు తయారు చేశారు. 62 లక్షల కిలోల నెయ్యి లాంటి ఒక కెమికల్ తోటి కొన్ని కోట్ల లడ్డూలు తయారు చేశారు. తయారు చేసి భక్తులందరికీ గత 5 ఏళ్ళు ఇచ్చింది ఆ కల్తీ లడ్డూలే, నెయ్యి లాంటి ఒక దొంగ నెయ్యితోటే చేశారు అని చెప్పేసి సిట్ నివేదిక ఇచ్చింది. సో ఇప్పుడు దీన్ని అంతా డిఫెండ్ చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తోంది. సో డిఫెన్స్లో పడిపోయింది, పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలందరి దృష్టిలోనూ ఒక లడ్డూ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దోషిగా నిలబడింది. దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతలా తాపత్రయపడుతుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో విద్యానగర్ అనే ఏరియాలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఈ ఘటన జరిగింది కూడా. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఈ పోస్టర్ చూసారా? ఇది ఇలాంటి పోస్టర్, నెయ్యి పాపం వైసీపీదే అని చెప్పేసి, కల్తీ నెయ్యి పాపం వైసీపీదే అని చెప్పేసి నిన్న గురజాలలో, పల్నాడు జిల్లా గురజాలలో కూడా ఇటువంటి, సారీ పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో కూడా ఇటువంటి పోస్టరే ఒకటి వెలిసింది. సామాన్య ప్రజలే ఈ పోస్టర్ వేశారు. సో దీన్ని టీడీపీ మీదకి నెట్టే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. తెలుగుదేశం పార్టీ నాయకులే ఈ పోస్టర్లు వేయించారని చెప్పేసి నిరసన కార్యక్రమాలకి వైసీపీ దిగింది. సో ఇప్పుడు గుంటూరులో అటు వెస్ట్ నియోజకవర్గం, ఇటు ఈస్ట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే ఈస్ట్ నియోజకవర్గంలో నూరి ఫాతిమా అనుకుంటా ఆవిడ పేరు, అంటే మాజీ ఎమ్మెల్యే ముస్తఫా కుమార్తె. సో ఇక్కడ వెస్ట్ నియోజకవర్గంలో అంబటి రాంబాబు ఈ నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పాపము చేయలేదు, అసలు ఏ కల్తీ జరగలేదు అని చెప్పే ప్రయత్నం, ప్రజలకి చెప్పే ప్రయత్నం చేయబోగా ప్రజల నుంచే వాళ్ళకి వ్యతిరేకత వ్యక్తమైంది. అసలు అంబటి రాంబాబునైతే గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయేదాకా వెంటపడ్డారని చెప్పాలి. సో ఈ క్రమంలోనే ప్రజల నుంచి కూడా తీవ్రమైన వ్యతిరేకత అంబటి రాంబాబుకు వ్యక్తం అవటంతో, ప్రజల నుంచే వ్యతిరేకత రావటంతో ఆయన తీవ్రమైన ఫ్రస్ట్రేషన్కి గురయ్యారు. సామాన్య ప్రజలు కూడా మనల్ని వెళ్ళగొట్టే పరిస్థితి, తరిమేసే పరిస్థితికి వచ్చాము అంటే మన పరిస్థితి ఏంటి అనేది ఆయనకి అగమ్యగోచరంగా మారిపోయింది. ఆయన పరిస్థితి ఏంటి అనేది అగమ్యగోచరంగా మారిపోయి ఆయన చివరికి ఈ బూతుల పురాణం అందుకున్నారు. చంద్రబాబును ఉద్దేశించి లంజా కొడుకని, అలాగే ఆడెమ్మ మొగుడు అని, రమ్మను చూసుకుందామని చెప్పేసి ఇలాగ నీచమైన పదజాలంతో సవాళ్లు విసురుతూ ఘోరాతి ఘోరమైన తప్పు చేశారు అంబటి. సో అందుకని నేను టైటిల్లో కూడా ఇక అంబటిని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పేసి పెట్టాను. ambati rambabu ఇలాంటి నీచమైన మాటలు, నికృష్టమైన మాటలు ఒక ముఖ్యమంత్రి మీద మాట్లాడటం, చంద్రబాబు నాయుడు లాంటి సీనియర్ పొలిటీషియన్ను ఉద్దేశించి ఇలాంటి నీచమైన వ్యాఖ్యలు చేయడాన్ని మీరు ఎలా చూస్తారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ambati rambabu భవిష్యత్తులో ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోబోతున్నారు అనేది కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.